పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన జన సైనికులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు కేసనపల్లి రోడ్డు దక్షిణ గట్లు ఏర్పాటు చేసినటువంటి మెగాస్టార్ ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దాచేపల్లి మండలంలో ప్రతి గ్రామంలో కూడా వారికి తోచినంత, వారికి తగినంత, వారి చేతనంత ప్రతి ఒక్కరు కూడా ప్రతి సెంటర్లో కూడా వేడుకలు బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారంటే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారంటే యువత అందరూ కూడా ఉర్రూ తొలగించేటువంటి ఆలోచన విధానం పవన్ కళ్యాణ్ గారిది. అందులో భాగంగానే యువత అందరూ కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నిర్వహించి ఈ దక్షిణగడ్డ సెంటర్లో పార్టీ కార్యాలయం వద్ద పులిహార కానీ, బజ్జీలు కానీ, అలాగే కేక్ కటింగ్ కానీ మహిళలకు, వృద్ధులకు అందరూ కూడా ప్రతి ఒక్కరు పంపిణీ చేశారు. వీరిని జనసేన పార్టీ తరఫున, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ ఇలానే మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం మీడియా మిత్రులు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.